News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ ఎక్బాల్ రోడ్డు ఇరవై రెండో వార్డులో ఉన్నామండి. మరి ఇక్కడ మదిని స్ట్రీట్ అని ఎక్బాల్ రోడ్డు, ఇది కదిరిలో ప్రముఖంగా వ్యాపార జరిగేటువంటి వ్యాపారస్తులు ఉండేటువంటి ఏరియా. ఎనీ టైం కూడా ఇక్కడ చాలా వ్యాపారాలు రీత్యా ఆ జోలంగిలు కావచ్చు, అలాగే చిల్లరంగిలు కావచ్చు, వగేరా వగేరా వ్యాపారం జోరుగా జరిగేటువంటిది ప్రాంతం ఏదన్నా కదిరిలో ఉందంటే అది ఈ యొక్క ఎక్బాల్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క ఆ, వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఈ రోడ్లోనే. మరి ఇక్కడ మదిని స్ట్రీట్లో మనం ఒకసారి గమనిస్తే గత కొన్ని సంవత్సరాల నుండి ఈ ట్రాన్స్ఫార్మర్ అనేటువంటిది చాలా ప్రమాదకరంగా ఉంది. మరి ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఈ ట్రాన్స్ఫారాన్ని ఆ, సంబంధిత అధికారులు ఎవరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ ట్రాన్స్ఫారం వేరే చోట ఎక్కడన్నా వేయాలనేటువంటి ఆలోచనతో చాలా ఏళ్ళగా అడుగుతున్నా కూడా ఎవరు పట్టించుకోలేదని బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తే కేవలం ఒక ఐదు మూడు అడుగుల్లోనే ఈ యొక్క టూ వీలర్ పెట్టారు. అంటే పార్కింగ్ కూడా ఇక్కడ పార్కింగ్ స్థలం లేదు, ఈ టూ వీలర్ పెట్టారు. మరి ఇక్కడ మనం ఒకసారి గమనిస్తే పెట్రోల్తో ఉన్నటువంటి ట్యాంకు కూడా ఉంది. మరి ఏదైనా ప్రమాదం జరిగితే మొత్తం అంతా ఈ ప్రాంతం అంతా కూడా బ్లాస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అదే కాక ఈ ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు ప్రమాదకరంగా ఇక్కడ వైర్లు ఒకసారి మనం గమనిస్తే ఊరికనే అట్లా చెయ్యి అట్లా అంటేనే తగిలేటువంటి పరిస్థితుల్లో చాలా చిన్నగా చిన్నపిల్లలు ఎవరన్నా కానీ తెలిసి తెలియనటువంటి పరిస్థితుల్లో వచ్చి అట్లా టచ్ చేసినా కూడా ఆశ్చర్యపడిన అవసరం లేదు. మరి ప్రముఖ స్థలము కదిర్లో మెయిన్ హార్ట్ బీట్ లాంటి స్థలము, మరి కేవలం పదడుగుల దూరమే ఎక్బాల్ రోడ్లో ఈ మదీనా స్ట్రీట్లో మనం ఒకసారి గమనిస్తే ఈ ట్రాన్స్ఫారానికి రోడ్డుకి మరి ఇంత ప్రమాదకరమైనటువంటి ప పరిస్థితుల్లో ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులంతా కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాక ఇక్కడ చెత్త కూడా వేస్తుంటారు. మరి చెత్త వేసేకొచ్చేటువంటి పరిస్థితుల్లో ఏమన్నా ప్రమాదం గురైతే, ఒకవేళ ట్రాన్స్ఫారం ఉంటే ఏమన్నా ప్రమాదం గురైతే, వర్షం వచ్చినప్పుడు ఏమన్నా ప్రమాదం గురైతే ఎవరు కారకులు అని ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనుక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నత అధికారులు ఖచ్చితంగా ఈ మదీనా స్ట్రీట్ని ఒకసారి గుర్తించి ఈ ప్రమాదకరమైనటువంటి ట్రాన్స్ఫర్ని ఏ- ఏ- దీనికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు. దయవుంచి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, చాలా ప్రమాదక గంటికలు మోగించేటువంటి ఇటువంటి ప్రాంతాలని ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వేలాది మంది నిత్యం కూడా ఈ యొక్క ఎక్బాల్ రోడ్లో వ్యాపార రీత్యా వివిధ కారణాల రీత్యా వచ్చి పోతుంటారు. మరి ఈ ఇక్కడ కూడా మనం ఒకసారి కంచుకోట మరియు పూల బజార్ తదితర ప్రాంతాలకు వెళ్ళే కూడా ఈ ద- ఈ రస్తా అనేటువంటి ప్రముఖ భూమిక పోషిస్తుంది. కనుక ఉన్నతాధికారులు ఖచ్చితంగా దీని మీద స్పందించాలని ప్రాంత ప్రజలంతా కోరుకుంటున్నారు.